Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అరుణాచల గిరి ప్రదక్షిణకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. అరుణాచలం వెళ్ళిన వారు తప్పకుండా giri pradakshina చేస్తారు. అరుణాచలేశ్వరుడికి కూడా giri pradakshina అంటే చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుంది. అందుకే పరమశివుడు కూడా పార్వతీదేవితో కలిసి సంవత్సరానికి రెండుసార్లు giri pradakshina చేస్తారని పండితులు చెబుతున్నారు. giri pradakshina చేసే వారిని చూసి ఆ దేవదేవుడు చాలా సంతోషిస్తాడు, వారి కోరికలను నెరవేరుస్తాడు. giri pradakshina అంటే కొండ చుట్టూ తిరగటం. ఈ కొండ చుట్టూ దూరం సుమారుగా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. giri pradakshina గురించి ఒకసారి గౌరీదేవి గౌతమ మహర్షిని ఇలా అడుగుతుంది. ఈ అరుణాచలంలో giri pradakshina ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అని అడిగింది. దీనికి గౌతమ మహర్షి సంతోషించి శివుడి కోసం ధ్యానించాడు. శివుడు ప్రత్యక్షమై గౌతమ మహర్షితో ఇలా అంటాడు. భూలోకంలో నేను అరుణాచలేశ్వర రూపంలో ఉన్నాను. అందుకే దేవతలు, మునులు అక్కడికి వచ్చి నాకు ప్రదక్షిణ చేస్తారు. నా చుట్టూ చేసే ప్రదక్షిణకు ప్రతి అడుగుకు వారి జన్మజన్మల పాపాలు నశిస్తాయి. పుణ్యతీర్థాల నుంచి వచ్చే ఎంత పుణ్యమో ఈ గిరి ప్రదక్షిణతో వస్తుంది. కొంచెం కూడా పుణ్యం చేయని పాపాత్ముడు నా చుట్టూ తిరగటం వల్ల చాలా శక్తులు పొందగలుగుతాడు. ఒక్క అడుగుతో భూలోక ప్రాప్తి, రెండో అడుగుతో మధ్యలోక ప్రాప్తి, మూడో అడుగుతో దేవలోక ప్రాప్తి కలుగుతుంది. మొదటి అడుగులో మానసిక పాపాలు తొలగిపోతాయి, రెండో అడుగులో వాచిక పాపములు తొలగిపోతాయి, మూడో అడుగులో శారీరక పాపములు నశిస్తాయి. ఈ అరుణాచలం చుట్టూ మునులు, సిద్ధపురుషుల ఆశ్రమాలు వేల సంఖ్యలో ఉన్నాయి. నేను సిద్ధస్వరూపంతో ఈ అరుణాచలంలో ఉంటూ వారిని చూస్తూ ఉంటాను. giri pradakshina ఎలా చెయ్యాలి? ఈ అరుణాచలం తేజోస్తంభం. ఈ తేజోలింగాన్ని మనసున ధ్యానిస్తూ నెమ్మదిగా ప్రదక్షిణ చెయ్యాలి. ఈ విధంగా ప్రదక్షిణ చేస్తే వారి జన్మజన్మల పాపాలు నశిస్తాయి. నిండు చూలాలు ఎలాగైతే నడుస్తుందో giri pradakshina అలా చెయ్యాలి. గిరి ప్రదక్షిణకు ముందు స్నానం చెయ్యాలి. శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. నుదుటిన విభూదిని పెట్టుకోవాలి. రుద్రాక్ష మాలలు వేసుకోవాలి. అరుణాచల శివ అంటూ giri pradakshina చెయ్యాలి. ఇలా ప్రదక్షిణ చేసిన వారికి కనిపించని సిద్ధపురుషులు వస్తూ ఉంటారు. మనసులో మరేమీ తలుచుకోకుండా కేవలం అరుణాచలుణ్ణి మాత్రమే తలుచుకొని ప్రదక్షిణ చేయాలి. దారి మధ్యలో దాన ధర్మాలు చేయటం వల్ల చాలా మంచి జరుగుతుంది. giri pradakshina చేసిన వాళ్ళు దైవశక్తిని పొందుతారు. శరీరం బలంగా మారుతుంది. దేవతలు కూడా ఈ giri pradakshina చేస్తారు. సోమవారం ప్రదక్షిణ చేస్తే మంచి ఆరోగ్యం, జనన మరణ బాధల నుంచి తప్పించుకోవచ్చు. మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. బుధవారం ప్రదక్షిణ చేస్తే మహాపండితుడు అవుతాడు. గురువారం ప్రదక్షిణ చేస్తే కారణజన్ముడు అవుతాడు.
శుక్రవారం ప్రదక్షిణ చేస్తే సకల సంపదలు లభిస్తాయి. శనివారం ప్రదక్షిణ చేస్తే ప్రాపంచిక విజయాలు లభిస్తాయి. శారీరక బాధలు ఉన్న వారు ప్రదక్షిణ చేస్తే వారి బాధలన్నీ తొలగిపోతాయి. పౌర్ణమి రోజు giri pradakshina చేస్తే సకల బాధలు హరించుకుపోతాయి. పై విధంగా ఆ పరమేశ్వరుడు giri pradakshina చేయటం ద్వారా కలిగే ఫలితాన్ని గౌతమ మహర్షికి వివరించారు. అరుణాచలం వెళ్ళినప్పుడు సమయం బాగా కేటాయించుకొని పద్నాలుగు కిలోమీటర్ల గిరి ప్రదక్షిణను తప్పకుండా పూర్తి చేయండి. తొందరపడకుండా నెమ్మదిగా శివనామ స్మరణ చేసుకుంటూ giri pradakshina పూర్తి చేయాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.